శ్వేతపత్రంలో చెమటోర్చి ఈ రాష్ట్రానికి సంబంధించిన వనరులను ఏ విధంగా ఖర్చు చేశామని చాలా చెమటోర్చి ప్రజెంటేషన్ చేసిండ్రు. చెమటోర్చి మాత్రము తొమ్మిది సంవత్సరాల కాలంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపలే. కేవలం అప్పులు తీసుకొచ్చి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుని కట్టి, నాసీ రకం ప్రాజెక్టులు కట్టి సంపదను సృష్టించామని ప్రజలను ప్రక్కదారి పట్టించడం చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా విస్తుపోతూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాము, ఈరోజు ఏడు లక్షల పైమించి అప్పులు చేసిండ్రు, సంపద ఎంతవరకు సృష్టించడం జరిగింది? ఈ సంపద ఎవరికి చెందే విధంగా మీరు అప్పులు చేసిండ్రు? పేదవారికి ఉపయోగపడే ఏదైనా కార్యక్రమం చేసిండ్రా? ఈరోజు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు సంబంధించి ఏదైనా వ్యవహారం చేసిండ్రా? వారికి సంబంధించిన అభ్యున్నతి గురించి, సంక్షేమం గురించి, వారికి సంబంధించిన సంపదను పెంచే ప్రయత్నం చేసిండ్రా? రెండు బెడ్రూములు ఇల్లు కట్టలేని టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం దౌర్భాగ్యకరమైన ప్రభుత్వం. ఈరోజు చెప్పుకోవటానికి ఏం లేక ఓఆర్ఆర్ని మేమే కట్టామని ఫోటోలు పెట్టడం, గోదావరి నది జలాలని హైదరాబాద్కు మేము తీసుకువెళ్ళాలని తీసుకెళ్ళామని నీళ్లు చల్లుకోవటం, మెట్రో రైల్ని మేము ఆ రోజు జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడున్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మెట్రో రైల్ను మన హైదరాబాదులో మొదలుపెట్టి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తే, ఈరోజు మెట్రో రైలు మేము కట్టడం, సంపద క్రియేట్ చేయటం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మేల్కోండి. రాష్ట్ర ప్రగతి ప్రగతికి సంబంధించి మేము అడిగాము శాసనసభలో, మీ సలహా సూచనలు ఇవ్వండి, మేము మీరిచ్చే సలహా సూచనలు కూడా స్వీకరిస్తాం. మంచి సలహాలుంటే, సూచనలుంటే స్వీకరిస్తాం.